ఈశ్వరరావు గారికి చేయడానికి మా సంఘం ఎప్పుడూ ముందుంటుందండి. మీరు చెప్పిన సలహాలు అభివృద్ధికి అభివృద్ధి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేము సంఘాన్ని స్థాపించినందుకు స్థాపించిన దాంట్లో ప్రథములైనటువంటి మాకు స్థాపించి దివంగత అయినటువంటి శివగారు, వీరాపాత్రి గారు.
గవర్నమెంట్ ఒక నిర్దిష్టమైన ఇది జారీ చేసిందండి. అది మాత్రం ఇంప్లిమెంట్ చేయట్లేదు.
ఈ కార్యక్రమంలో వేదికపై ఉన్న అతిథులను కూడా పాలు పంచుకోవాల్సిందిగా వారిని కూడా అభ్యర్థిస్తున్నా. ఈ Visakhapatnam lorry operators welfare association రజతోత్సవ కార్యక్రమాల్ని, గతంలో చేసిన పనులను, అలాగే భవిష్యత్తులో కార్యక్రమ ముఖ్య అతిథి విశాఖ నగర పోలీస్ కమిషనర్ అయినటువంటి శ్రీ అమిత్.
ఇప్పుడు అక్కడ ఈశ్వరరావు గారు, తర్వాత పుల్లరాజు గారు కూడా చెప్తారు అక్కడ అది ఎన్ఫోర్స్మెంట్ గురించి. ఇక్కడ పోలీస్ వాళ్ళు చాలా ఎన్ఫోర్స్మెంట్ చేస్తారు, తర్వాత రెస్ట్రిక్షన్ పెడతారు, ఇబ్బంది అవుతుంది. అది గురించి నేను మాట్లాడతాను. అది ముందు ఇప్పుడు అసోసియేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఉంటే లారీ వాడికి తర్వాత ఇది యాక్సిడెంట్ ఉంటారు, అక్కడ అది బ్రేక్ డౌన్ ఉంటారు, ఎవరికి మాట్లాడి చాలా ఇష్యూస్ ఉంటారు. అసోసియేషన్ ఉంటే అక్కడ అది ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇప్పుడు అన్ని ఇష్యూస్ లారీ ఆపరేటర్స్ కానీ, డ్రైవర్స్ కానీ, క్లీనర్స్ కానీ ఎక్కడ అది ఉంటే అసోసియేషన్ వరకే మాట్లాడితే ఉపయోగ అది ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అది గురించి అసోసియేషన్ చాలా ఉపయోగం, నాకు పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా ఉపయోగం అవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. అసోసియేషన్ ఉంటే అక్కడ అన్ని విషయం, అన్ని ఇష్యూస్ ఒకటేసారి అక్కడ అది we can talk, we can speak to that. ఇది ముందు అక్కడ అది యాక్సిడెంట్స్ మీకు డేటా నేను చేస్తు చెప్తాను, మీకు కొంచెం అక్కడ అవగాహన అవుతుంది. యాక్సిడెంట్ డేటాలో ఇక్కడ అది టూ థౌజండ్ లెవెన్ నుంచి నేను చెప్తాను. టూ థౌజండ్ లెవెన్లో four hundred and fourteen deaths, total accidents thirteen forty four. మీరు ఇక్కడ అది డెత్స్ గురించి ఇక్కడ చెప్తాను, వేరే టోటల్ కాదు. టూ థౌజండ్ లెవెన్లో four hundred and fourteen deaths అయింది. ఈ కేసెస్లో లారీ వాడు నైంటీ నైన్ కేసెస్కి ఇన్వాల్వ్ అయింది. Ninety nine cases two thousand లెవెన్లో. Two thousand ట్వెల్వ్లో total death cases three seventy two. Fatal accident చెప్తాను, death cases three seventy two. Three seventy టూలో seventy six lorry.
Two thousand thirteen three seventy two మళ్ళీ seventy one lorry. Two thousand fourteen three hundred and seventeen sixty three lorry. Two thousand fifteen ఇప్పుడు వరకు అక్టోబర్ నెల వరకు two seventy fifty six lorry. ఇప్పుడు చూస్తే అది ఫేటల్ యాక్సిడెంట్స్కి twenty twenty five percent share lorry వాడికి ఉంటారు. Twenty twenty five percent share ఉంటారు. ప్రతి నెల five to six cases lorry మీద యాక్సిడెంట్స్ అవుతుంది. టూ వీలర్ కానీ పెడిస్ట్రియన్ కానీ అక్కడ ఫేటల్ అక్కడ చనిపోయినారు. ఇప్పుడు ఇది అందరికీ ఇప్పుడు ఇది ఆలోచన చేయాలి. ఇది చాలా ఇది important. Twenty twenty five percent is big, చాలా నాకు అక్కడ కనపడుతుంది. ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఆలోచన చేసి తర్వాత ఎట్లా తగ్గియాలి అది ఇంపార్టెంట్.
ఈరోజు విశాఖపట్నం లారీ ఓనర్స్ అసోసియేషన్ వారు ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషకరమైన అయింది. మేము మా విశాఖపట్నం స్టీవెడోర్ అసోసియేషను, ఈ అసోసియేషను కలిసి ఈ పాతికేళ్ళు కూడా కలిసి పనిచేసాము. దీనివల్ల పోర్ట్ యొక్క ఎఫిషియన్సీస్ అవి బాగా పెరిగాయి.
దయచేసి ఎవరు లేవద్దు.
సో ఫ్యూచర్లో కూడా చాలా కీలకమైన పాత్ర ఈ అసోసియేషన్ వహిస్తుంది కనుక వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, పోర్టు కూడా వీళ్ళకి ఈ ఏరియాకి ఛార్జ్ చేస్తున్న రెంట్ కూడా మోర్ రీజనబుల్ లెవెల్లో ఉంటే కార్గో హ్యాండ్లింగ్ ఆపరేషన్ కాస్ట్ ఈ పోర్టులో కూడా తగ్గుతుంది.
ఒక్క పది నిమిషాలు మాత్రమే కార్యక్రమం మనకి మిగిలి ఉంది. మన సంఘ ప్రతినిధులు తిరిగి రాగానే వెంటనే జ్ఞాపిక బహుకరణ కార్యక్రమం జరుగుతుంది. అది అయ్యాక మీకు అందరికీ కూడా భోజన.